Praise the Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో ప్రియ స్నేహితులందరికీ, శ్రోతలందరికీ శుభాలు, వందనాలు. ప్రియ స్నేహితులారా, ఈ సందర్భంలో కూడా ఒక చిన్న మోరల్ స్టోరీని మీతో కూడా పంచుకోవాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. చాలా జాగ్రత్తగా విందాం. రాజారావు అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతడు కాంట్రాక్టర్గా మంచి పేరు తెచ్చుకున్నటువంటి ఒక వ్యక్తి. అయితే ఆయన ఉండే వీధిలో ఒక అనాథ ఆశ్రయం ఉంది. రాజారావు గారికి పిల్లలు లేనందున ఆ అనాథ ఆశ్రయంలోని పిల్లలకు కావలసిన వస్తువులు కొనిచ్చేవారు. వారితో ఎక్కువగా ప్రేమ చూపించేవారు. వారిలో ఉన్నటువంటి ఆ అనాథాశ్రయంలో ఒక ముగ్గురు పిల్లలతో కూడా ఎక్కువగా చనువుతూ ఉండేవారు. అమర్, అలాగే అక్బర్, ఆంతోనీ అనే ముగ్గురు పిల్లలు ఆయనతో ఎక్కువగా చనువుగా ఉంటూ వారితో ఆడుతూ పాడుతూ ఉండేవారు. ఒకరోజు ఎందుకో రాజారావు ఒక క్రొత్త కాంట్రాక్ట్ కోసము ఢిల్లీ వెళ్తున్నారు. వీరి ముగ్గురిని పిలిచి ఢిల్లీ నుంచి మీకు ఏమి తేవాలి అని అడిగిండంట. అందుకు అమరు, అంకుల్ అంకుల్ నాకు క్రికెట్ బ్యాట్ తెచ్చిపెట్టరు అని అడిగాడు. సర్లే, అలాగే ఖచ్చితంగా తెస్తాను, మరి నీకేం కావాలి అక్బర్ అని అక్బర్ని అడిగాడంట. అక్బర్ ఇచ్చిన సమాధానం, నాకు ఒక టీ షర్టు తెండి అంకుల్ అని అన్నాడంట అక్బర్. అలాగేరా, ఖచ్చితంగా తెస్తాను, మరి ఆంతోనీ మరి నీకేం కావాలరా అని అడిగాడు ఈ రాజారావు అంకుల్. అందుకు అంతోను ఇచ్చినటువంటి సమాధానం ఏంటో తెలుసా? అంకుల్, నాకేమీ వద్దు, మీరు క్షేమంగా తిరిగొస్తే చాలు. అలాగే మీరు వెళ్తున్నటువంటి ఆ కాంట్రాక్టు పని ఉంది చూసారా, ఆ కాంట్రాక్ట్ కూడా మీకే లభిస్తే అంతకన్నా మాకు కావాల్సింది ఏముంటుంది అని వెంటనే రాజారావు అంకుల్కు సమాధానం ఇచ్చేశాడంట. ఇప్పుడు రాజారావు ఢిల్లీ వెళ్ళారు. కాంట్రాక్ట్ కూడా ఆయన ఆశించిన రీతిగానే ఆయనకు లభించింది. ఆయన ఇప్పుడు తిరిగి బయలుదేరే ముందు అమరు, అక్బర్ అడిగినటువంటి బహుమతులు తేవాలి కాబట్టి ఆ బహుమతుల గురించి ఆలోచించారు. అక్కడున్నటువంటి పెద్ద షాపుల్లో చాందిని చౌకకు వెళ్ళి 600 ఖరీదు చేసే క్రికెట్ బ్యాట్ కొన్నారు. ఇప్పుడు అక్బరు అడిగినటువంటి టీషర్ట్ కోసము బాగా తిరిగి తిరిగి 500 పెట్టి 2 టీషర్ట్లు కొన్నారంట. తిరిగి రాగానే అమర్కు బ్యాట్ను ఇచ్చారు. Thanks uncle అని బ్యాట్ తీసుకుని క్రికెట్ ఆడుకోవడానికి వెళ్ళాడు అమర్. ఇప్పుడు అక్బరు 2 టీషర్ట్లు చూసేసి చాలా మురిసిపోయాడు. చాలా చాలా thanks uncle అని చెప్పి వెళ్ళిపోయాడు.
ఆంతోనీ, మరి నీవేమీ అడగలేదు కదరా అని అన్నారు. పర్వాలేదు అంకుల్, నాకేం అక్కర్లేదు అన్నాడు ఆంతోనీ. సరే పదరా, మీ మేనేజర్ దగ్గరకు వెళ్దాము అని రాజారావు గారు అనాథాశ్రయం మేనేజర్ దగ్గరకు ఈ యొక్క అంతోని తీసుకుని వచ్చారట. మేనేజర్తో ఇప్పుడు రాజారావు అంకుల్ మాట్లాడుతున్నారు. మాట్లాడిన తర్వాత ఇప్పుడు మేనేజర్తో చెప్తున్న మాట ఏంటో తెలుసా రాజారావు అంకుల్? నేను అంతోనిని దత్తత తీసుకోవాలని అనుకుంటున్నాను. దానికి కావలసిన కాగితాలు ఇస్తే నేను సంతకం పెడతాను. ఏ ఏ ఫార్మాలిటీస్ ఉన్నాయో అవన్నీ నేను పూర్తి చేయాలని నేను ఇష్టపడుతున్నాను అని చెప్పి మేనేజర్ గారికి చెప్పారంట. ఒక్కసారిగా అంతోని ఆశ్చర్యపోయాడు. ఏమిటంకుల్ అని ఆశ్చర్యంగా అడిగాడంట రాజారావు అంకుల్ని. అందుకు రాజారావు అంకుల్, నేను ఢిల్లీలోనే ఈ నిర్ణయం తీసుకున్నానురా. నాకు ఎలాగూ పిల్లలు లేరు కదా, నీలాంటి మంచి అబ్బాయిని దత్తత తీసుకోవాలని నేను అనుకున్నాను. ఇదిగో నెల రోజులు నేను ఆలోచన చేశాను. అయితే ఇప్పుడెందుకో నేను ఢిల్లీ వెళ్ళినప్పుడు నాకు పదే పదే నీవే జ్ఞాపకం వస్తున్నావు కాబట్టి నిన్ను దత్తత తీసుకుంటున్నాను అని చెప్పి అంతోనికి చెప్పాడంట. ఇక నెల రోజులు గడిచాయి. దత్తత తీసుకోవడానికి కావలసిన ప్రతి ఒక్క కార్యక్రమాలు పూర్తయ్యాయి. ఇప్పుడు అంతోని రాజారావు గారి ఇంట్లోనే ఉంటున్నాడు. ఆయన లక్షల ఆస్తికి ఏకైక వారసుడు అంతోని. ప్రియా దేవుని బిడ్డలారా, వింటున్నారా? లక్షల ఆస్తికి ఏకైక వారసుడు. మనం కూడా మన ఆధ్యాత్మిక జీవితంలో అమర్, అక్బర్ల వలె అశాశ్వతమైన స్వల్ప ప్రయోజనాలను కోరుతూ ఉంటాం. వాటి వలన మనము దేవుణ్ణి సంతోషపరచలేం ప్రియ స్నేహితులారా. వాటి వలన దేవుడు సంతోషపరడు. ప్రియ చెల్లి, మనము దేవుణ్ణి సంతోషపెట్టుటయే లక్ష్యంగా పెట్టుకుంటే అప్పుడు మనకు అన్నీ లభ్యమవుతాయి. అప్పుడు మనకు అవన్నీ అనుగ్రహించబడతాయి. ఇప్పుడు అంతోని తనకు అశాశ్వతమైనవి తన అంకుల్ దగ్గర అడగలేదు. మీరు క్షేమంగా ఉంటే చాలు, మీకు రావాల్సినటువంటి ఆ లాభరీత్యా మీకు వస్తే చాలు అని అంకుల్ యొక్క క్షేమాన్ని కోరాడు. అందుకేనేమో దేవుడు అంతోనిని లక్షలకు ఆస్తి పరుడిగా చేశాడు. లక్షలకు ఆస్తికి ఏకైక వారసుడిగా మార్చాడు. మనము కూడా ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం ఇలా తెలియజేస్తూ ఉంది. మత్తయి సువార్త 6వ అధ్యాయం 33వ వచనములో, మొదట దేవుని రాజ్యమును వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును అని.
ఇప్పుడు మనం చేయవలసిన ఏకైక పని ఏంటో తెలుసా? మనము దేవుని రాజ్య వ్యాప్తికై నీతిని మనం వెదకాలి, మనం సిద్ధపడాలి. ఏది నీతి, ఏది అశాశ్వతమైనది అన్నది మనము తెలుసుకొని, మనము ఈ లోకంలో శాశ్వతమైనది ఏది అని గ్రహించి ఆ శాశ్వతుడైన దేవదేవుణ్ణి గాని ఆ నీతిపరుణ్ణి గాని నువ్వు వెదకగలిగితే నిశ్చయముగా నీకు రావలసినవన్నీ, నీకు చెందవలసినవన్నీ తప్పక నా ప్రభు అనుగ్రహిస్తాడు. అదే కదా, మొదట నా నీతిని వెదకమన్నాడు, అప్పుడు మీకు కావలసినవన్నీ అనుగ్రహించబడను అని ప్రభు వాక్యం సెలవిస్తుంది. కాబట్టి అశాశ్వతమైనవన్నిటినీ మనము విడిచిపెట్టి వాటిని మనము కోరుకొనక, ఇదిగో శాశ్వతుడైన ఆ దేవదేవుని యొక్క పాదాలు పట్టుకొని నిశ్చయముగా మనము ఆశీర్వదవంతులుగా ఉండడానికి కావలసిన అర్హతలు మనం పొందుకుందాం. శాశ్వతుడైన దేవుణ్ణే మనము నమ్ముదాం, ఆయన పాదాలు పట్టుకొని మనం భక్తి చేద్దాం. అట్టి కృపా సమాధానము మన దేవుడు మన యావన మందికి దయచేయునుగాక. Amen, amen. God bless you, God bless you.